హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము గాజర్ హల్వా తయారు చేద్దాము. దానికి కావలసిన పదార్థాలు చూద్దాము. గాజర్ నేను ఒక హాఫ్ కిలో తురిమినది తీసుకున్నాను. ఇలా ఉంటాయండి గాజరు, చాలా పెద్దగా ఉంటాయి. అలాగే ఒక ముప్పావు కప్పు పాల పౌడరు, ఒక కప్పు కాజు, ఒక పెద్ద కప్పు నిండా పాలు మీగడ, ఒక కప్పు బెల్లము, ఒక వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకుందాము. ఈ పాన్లో ముందుగా మనం తురుముకున్నది గాజరు వేసి మంచిగా కలియ పెడదాము. మొత్తం ఇలా కలియ పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మంచిగా మగ్గనిద్దాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. వావ్, చూడండి ఎంత మంచిగా మగ్గింది కదా, చాలా మంచిగా మగ్గింది. ఇప్పుడు మనం ఈ పాలు పోస్తాము. పాలు మీగడ మంచిగా కలియ పెడదాం. ఇక మనము నెయ్యి కూడా వేయవలసిన అవసరం ఉండదండి. ఈ మీగడలోనే నెయ్యి వస్తుంది కదా, కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు, చాలా బాగుంటుంది. ఇంకా హాలిడేస్లో ఎప్పుడైనా కానీ పిల్లలకి చేసి పెడితే చాలా మంచిగా తింటారు. అలాగే ఈ మిల్క్ పౌడర్ కూడా వేద్దాము. వేసి మంచిగా కలియ పెడదాము. ఇలా కలియ పెట్టిన తర్వాత బెల్లం కూడా వేసేద్దాం. బెల్లం కూడా కరగాలి కదా, బెల్లం కూడా వేసేద్దాం. వేసి బెల్లం కూడా బాగా కరిగేంతవరకు ఇలాగా కలియ పెడుతూ ఉందాము, లేకుంటే కింద అంటుకుంటుంది. ఒక టూ మినిట్స్ వరకు ఇలా కరిగే కలియ పెడుతూ ఉంటే బెల్లం కూడా మంచిగా కరిగిపోతుంది. తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలాగే ఉంచేసి వాటర్ మొత్తం గుంజుకుని మంచిగా పొడి పొడిలాగా చాలా మంచిగా వస్తుంది. బెల్లం మొత్తం మంచిగా కరిగిపోయింది. చూడండి, కొంచెం వాటర్ ఇష్గా వచ్చింది కదా. ఈ వాటర్ కూడా మొత్తం డ్రై అయ్యే వరకు ఇలా కలియ పెడుతూనే ఉందాము. వాటర్ అన్నీ పోయి మంచిగా దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు ఇలాచి పౌడర్ వేద్దాం లాస్ట్లో. ఇలాచి పౌడర్ కూడా వేసి మంచిగా కలియ పెడదాము. ఇలా కలియ పెట్టిన తర్వాత కొంచెం ఒక్క స్పూన్ వరకు నెయ్యి కూడా వేద్దాము. కొంచెం వేస్తే ఆ ఫ్లేవరే వేరు ఉంటుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక వన్ మినిట్ ఇలా కలియ పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో సర్వ్ చేద్దాము. బ్లడ్ ఇంప్రూవ్ అవుతుందండి, కళ్ళకి కూడా చాలా మంచిది. చాలా హెల్దీ రెసిపీ ఇది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరు తినవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా మీ పిల్లలకి మంచిగా చేసి పెట్టండి. ఇప్పుడు ఒక చిన్న బ్లౌజ్ బౌల్లో సర్వ్ చేసుకుందాము. గాజర్ హల్వా రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నెయ్యిలో వేపుకున్న కొన్ని కాజు వేసి గార్నిష్ చేద్దాము. ఇంతేనండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ తినవచ్చండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.